ప్రతి వెహికల్ ప్రయత్నం చేస్తాము. పట్టుకున్న వెహికల్ను ఖచ్చితంగా చెక్ చేయాలి. చెక్ చేసి పంపించాలి. మనము ముగ్గురు ఉన్నారు చెక్ చేస్తారు, తలా ఒక బండి చెక్ చేస్తారు. నాలుగో బండి వచ్చింది, నాలుగో ఐదో బండి వచ్చింది, వదిలిపెట్టి పోనీ పోనీ. మనము అన్ని అన్నం ఉడికిందా అని అంతా చూస్తామా? ఒకటి రెండు చూస్తామా? చేసిన బండి పక్కా చెక్ చేయాలి. చాలా బిజీగా ఉన్నాము, ఇంకా బండ్లు చాలా వస్తున్నాయి. వదిలిపెట్టు. ఎప్పుడన్నా ఒకసారి వెహికల్ తీసుకుని ఆర్టీసీ బస్సు, ఆర్టీసీ బస్సు ఏముంటుంది కదా, పోయి ఆదాగా
సావధాన్,
కొల్లాపూర్ చౌరస్తాలో నాకాబందీ నిర్వహించడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా డ్రైవింగ్ లైసెన్సులు కానీ నంబర్ ప్లేట్ల మీద ఎక్కువ ఫోకస్ చేయడం జరిగింది. చాలా వరకు చూస్తున్నాం కదా, సుమారు ఒక 100 బండ్ల వరకు నంబర్ ప్లేట్లు లేని దొరికినాయి. కొంతమంది నంబర్లు అప్పుడే పోయి ఫిట్ చేసుకొని వచ్చి నంబర్ వేయించుకొని వచ్చి ఫిట్ చేసుకుంటున్నారు. కొంతమందికి లైసెన్స్ లేని వాళ్ళు ఉన్నారు. తర్వాత కొన్ని ఆర్టీసీ బస్సులకు, ముఖ్యంగా హైర్ సర్వీస్ బస్సులకు ఇన్సూరెన్స్ లేనిది గమనించడం జరిగింది. జిల్లాలో ఉన్న ఈ 5 డిపోల డిపో మేనేజర్లకు ఇన్ఫామ్ చేస్తాము. అందరూ కూడా హైర్ సర్వీస్ బస్సులకు ఖచ్చితంగా ఇన్సూరెన్స్ ఉన్నదా, డ్రైవింగ్ లైసెన్స్ వ్యాలిడ్ ఉన్నదా అనేది చూసుకోవాలి. ముఖ్యంగా ప్రజలకు చెప్పేది ఏంటంటే మోటార్ వెహికల్స్ ఉన్న రూల్స్ అన్నీ పాటించుకొని చక్కగా మోటార్ వెహికల్ను నడపాలి.
నంబర్ లేకుండా, ఇన్సూరెన్స్ లేకుండా, హెల్మెట్ లేకుండా ఇట్లా నడిపి ఈ చట్టాన్ని వయలేషన్ చేసి అతిక్రమించి అబాసుపాలైపోయి ప్రమాదాలు తెచ్చుకొని ప్రమాదం జరిగినప్పుడు చాలా కష్టాలు పడి కంటే ముందు మనం జాగ్రత్తగా బండిని మంచిగా చూసుకోవాలి, అది మనల్ని మంచిగా చూసుకుంటుంది. కాబట్టి ఇప్పటి నుంచి ఈ ఒక్కరోజు కొంచెం క్షమించడం జరిగింది. రేపటి నుంచి చాలా స్ట్రిక్ట్గా ఇంప్లిమెంట్ చేస్తాము. నంబర్ ప్లేట్ లేకుండా ఏ బండి అయినా పర్వాలేదు, అది ట్రాక్టర్ కానీ, లారీ కానీ, బస్సు కానీ, మోటార్ సైకిల్ కానీ, నంబర్ ప్లేట్ లేకుండా, కొంచెం లేకుండా, వంకర చేసి ఒక్క డిజిట్ తీసేసి వంకర టింకరగా రాసి ఇట్లా ఎట్లా ఉన్నా కూడా వితౌట్ నంబర్ ప్లేట్ కింద ట్రీట్ చేయడం జరుగుతుంది. ఇది గమనించుకోవాలని కోరుకుంటున్నాను.